ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఏం చేస్తాం?
ఆగస్ట్ ఫిఫ్టీన్త్ స్కూల్ ఉంటే స్కూల్కి పోతాం. స్కూల్లో పోయినాక ఒకవేళ డ్యాన్స్ ప్రోగ్రాంలు ఉంటే చూస్తాం. చూసినాక లడ్డూలు పెడతారు కదా లాస్ట్కి, లడ్డూలు పెట్టినాక లడ్డూలు తిని ఇంటికి పోతాం అన్న.
అసలు ఎందుకు జరుపుకోలేదు? లడ్ల గురించి జరుపుకోవాలా?
నాకు తెలిసి చిన్నగా ఉన్నప్పుడు అయితే లడ్ల కోసమే పోతుండే అన్న, మరి లేకుంటే చాక్లెట్లు పెడుతుండే, చాక్లెట్ల కోసం పోతుండే.
మరి
రేపు ఎన్నో ఎన్నో ఇయర్ అన్న రేపు
రేపు ఎన్నో ఇయరా? ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అన్న, మరి ఎన్నో ఇయర్ తెలియదు.
ఎన్నో ఇయర్?
మనం చేసుకునే ఇండిపెండెంట్ డే సెలబ్రేషన్
నేను పుట్టిన కాంచెల్ అయితే నాకు అంత గుర్తులేదన్న.
నువ్వు పుట్టినప్పటి ఎన్ని ఇయర్స్ అవుతుందన్న?
మరి జనవరి ఇరవై ఆరు ఏం చేసుకున్నాం?
జనవరి ఇరవై ఆరు అన్న రిపబ్లిక్ డే, అది కూడా తెలియదు అన్న, మీరు నన్ను అడుగుతారు.
దానికి దీనికి తేడా ఏంది?
దానికి దీనికి తేడా ఏం లేదన్న, అప్పుడు జెండాలు లేపుతారు, ఇప్పుడు జెండాలు లేపుతారు, గంతే
అంతేనా?
ఎందుకు రెండు సార్లు ఎందుకు చేసుకుంటారే?
గంతే గంతే.
ఒకసారి చేసుకుంటే సరిపోతుంది కదా మరి. ఇప్పుడు ఇవన్నీ పైసలు బొక్క కదా.
పైసలు బొక్కండి, ఉన్నోళ్ళు ఏం చేస్తారన్న, పైసలు పైసలు ఉన్నాయి కాబట్టి చేసుకుంటాం గంతే. ఇప్పుడు నువ్వు మందు ఆడడానికి వైన్స్కి ఒకరోజు పోతావా, నెల రెండు మూడు రోజులు పోతావు కదా, గట్లనే ఇది కూడా గట్లనే అనుకోవాలి.
అందుకు
కానీ ఇప్పుడు జెండా వందనం అనేది పైసల కోసం జరుపుకుంటున్నారా అంటున్నా.
పైసల కోసం ఎందుకు జరుపుకుంటారన్న, చెప్పినా లడ్డుల కోసం
ఆ, మరి పైసలు.
కాదే,
అని.
ఇది
సంవత్సరానికి రెండు సార్లు ఎందుకు చేసుకుంటారా అని.
సంవత్సరానికి ఎందుకు చేసుకుంటారు తెలియదు అన్న నాకు.
ఇది మరి ఓలీలు
ఈ ముసలైన ఎవరో అన్న నాకు అంత గుర్తులేదు, ఏమో బాగా ఏజ్ ఉన్నాడా పోయినా.
ఆయన ఫ్రీడమ్ ఫైటర్, ఫ్రీడమ్ ఫైటర్ తెలుసు కదా అంటే ఎవరు?
ఫ్రీడమ్ ఫైటర్ అంటే ఫ్రీడమ్ ఫైటర్ అంటే సినిమాలలో ఉంటారు కదా వాళ్ళేగా.
సినిమాలలో ఉంటారా? అలే ఏ ఫైటర్?
ఏనా ఏనా
అరే ఈయన ఎక్కువ చూసినా అన్న, ఈయన మన నోటి మీద ఉంటాడు ఆయననే కదా.
ఏనా
ఈయన మన బిఆర్ అంబేద్కర్, ఈయన సుభాష్ చంద్రబోస్ అన్న.
ఏనా
అరే అరే చిరంజీవి అన్న, అరే
ఈమె ఇగో ఈమె
ఫ్రీడమ్ ఫైటర్ ఏనా?
మెగాస్టార్ ఫ్రీడమ్ ఫైటర్, రక్తాలు రక్తాలు చిందిస్తానమన్న మా పవన్ కళ్యాణ్.
ఈయన ఇగో
అరే అన్నాను అన్ని హీరోల ఫోటోలు అడుగు అడుగుతాను.
స్వతంత్ర సమరయోధులా వీళ్ళంతా?
ఈమె వాళ్ళు మరి ఇగో ఈమె
ఎవరు? రాణి లక్ష్మీబాయి, ఈయన సుభాష్ చంద్రబోస్. అరే అన్న ఇప్పుడే చూపెట్టిండు. ఇంకా బా ఈయన ఈయన పేరు ఏమో ఉండే అన్న, నా పేరు తాత్యా తోపేనో ఏదో ఉంటుంది.
చిరంజీవి, పవన్ కళ్యాణ్ వీళ్ళు కూడా ఫ్రీడమ్ ఫైటర్సేనా? అవనా?
ఆయన పేరేంటిదన్నా?
బాలగంగాధర్ తిలక్.
బాల్ గంగాధర్ తిలక్ అంట.
అసలు ఫ్రీడమ్ ఫైటర్ అంటే వాళ్ళు ఇట్లా స్టంట్ మాస్టర్ రేలు, ఫైట్ మాస్టర్.
చిరంజీవి, పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్
రామ్ మీకు రామ్ లక్ష్మణ్ తెలుసు కదా, వాళ్ళన్న ఫ్రీడమ్ ఫైటర్లు అంటే కంపల్సరీ వాళ్ళే.
ఫ్రీడమ్ ఫైటర్సా?
ఎందుకంటే బాగా ఫ్రీడమ్ కోసం మనకు ఏంటిది సినిమాలు అందిస్తున్నారు, మంచిగా మంచిగా చేస్తున్నారు కాబట్టి ఫ్రీడమ్ ఫైటర్లు అంటే నాకు తెలిసి రామ్ లక్ష్మణ్లు అన్న.
వైన్సులు బందా? వైన్సులు ఎందుకు బంద్ చేస్తా?
వైన్సులు వైన్సులు బంద్ చేయాలన్న, బంద్ చేయకుంటే ఇప్పుడు జనగణమన అని వాడతాం కదా అన్న, అంటే మీకు మనకి తెలుసు కదా రాజు డేంజర్ స్మైల్, జన
ఒకసారి వాడు అన్నది,
వందే మాతరం అన్న పాడాలి.
ఒకసారి వాడు జనగణ మన వాడు. అది బ్రో
జనగణమనాధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాట మరాఠా ద్రావిడ ఉత్కల వంగా, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలజి తరంగా, తబ శుభ నామే జాయే తబ శుభ ఆశిష మాయే గాయే రవ జయ గాథ, జనగణ మంగళదాయక జయ భారత భాగ్య విధాత, జయ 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 జయ.
కొడతారా నన్ను కూడా కొడతారా? మనల్ని కూడా కొడతారు. ఎవరు రాసిండ్రు
ఎవరు
అబ్బా అన్న, పెద్ద సమస్య వచ్చి పడింది అన్న. మీరు పాడమన్నారు, పాడినాక అంత కష్టపడి గుర్తుకు తెచ్చుకొని వాళ్ళు ఎందుకు రాస్తారన్న?
ఆ, అల్లు అర్జున్ రాసిండా, పవన్ కళ్యాణ్ రాసిండా? మరి
ఠాగూర్ సినిమా తీసిన ఆయన రాసిండా?
నాకు ఠాగూర్ రాసిండు అన్న. రైట్, అట్లా హెల్ప్ చేస్తాడన్న మావాడు.
రవీంద్రనాథ్ ఠాగూర్ రవీంద్రనాథ్ ఠాగూర్
రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిండు.
ఠాగూర్ సినిమా ఆయన్నే తీసిండా?
వందే మాతరం పాట.
ఏ కాదన్న, ఇంకా సి- సినిమాలో దీనికి లింక్ పెట్టకుండా అన్న.
రవీంద్ర వందే మాతరం.
ఆ?
అది కాకపోయినా ఏదైనా దేశభక్తి పాట అమ్మా, మంచి సినిమా పాట.
ఇంకా రావన్న నాకు అయ్యత్త ఇక. ఇది ఒక్కటి నేను కష్టపడి గుర్తు చేసుకొని మరి వాడినా మీరు.
సినిమా పాట అయినా పర్లే.
ఆగస్ట్ పదిహేను ఏం చేస్తాం?
ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేస్తాం. మన ఇండిపెండెన్స్ డే నైన్టీన్ ఫార్టీ సెవెన్కి నైన్టీన్ ఫార్టీ సెవెన్కి సెలబ్రేట్ అయింది. దాంట్లో మెయిన్ అంటే ఇప్పుడు నైన్టీన్ ఫార్టీ సెవెన్ అని కాకుండా మెయిన్ ఏంటంటే మన ఇండియన్ ఆర్మీ ఏం పని చేస్తుంది అది మనకి మెయిన్. మనం ఇండియన్ ఆర్మీ మన దేశం కోసం ఎంత కష్టపడుతుందంటే దానికోసం మెయిన్ అది. మనకి ఇండియన్ అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్ మహాత్మా గాంధీ చేసిన అది ఓకే, భగత్ సింగ్ చేసినట్టు ఇంకా అది గ్రేట్. ఇప్పుడు ప్రెసెంట్ మన ఇండియన్ ఆర్మీ చేస్తుంది కదా, అది బెటర్. మన పోయిన ఫాల్గమ్ అటాక్లో కూడా కొంచెం ఓకే ప్రాబ్లం అయింది, కానీ యూజ్ కాలేదు అంతే. ఆడ అంటే ఆడ
మరి జనవరి ఇరవై ఆరు ఇప్పుడు ఆగస్ట్ పదిహేను రెండు సార్లు చేసుకున్నాం కదా, దానికి దీనికి తేడా ఏంది?
దానికంటే మనకి రెండిట్లాగే ఆజాదీ దొరికింది కదా. రెండింటిని
జనవరి ఇరవై ఆరు ఏంది?
Twenty six January Republic Day celebrate చేస్తాము, ఫిఫ్టీన్త్ ఆగస్ట్కి ఏమో ఇండిపెండెన్స్ డే సెలబ్రేట్ చేస్తాం, అట్లా అంతే.
రెండు సార్లు ఎందుకు?
ఇండిపెండెన్స్ డే మనకి ఇండియన్ ఇండిపెండెన్స్ డే దొరికింది కదా, ఆజాదీ అమృత్ మహోత్సవం అంటారు కదా, మన ఇండిపెండెన్స్ దొరికింది. కొంచెం తెలుగులో ప్రాబ్లం అవుతుంది అన్న నాకు అట్లానే.
ఈ ఈమె పేరు తెలుసా?
ఎంతగానో అడిగితే
ఫ్రీడమ్ ఫైటర్
ఒకటొకటి ఒకటి.
డాక్టర్ అంబేద్కర్, మహాత్మా గాంధీ, సర్దార్ వల్లభాయ్ పటేల్,
చెప్పు ఇక్కడ నేను ఏదో పేరు అంటుండు చెప్పు.
సాగల్
ఈమె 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 ఎవరు?
రా డాక్టర్ అంబేద్కర్, రా రా ఆమె కొంచెం తెలియదన్నా కానీ రాణి లక్ష్మీబాయి, మహాత్మా గాంధీ, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, అబ్దుల్ కలాం, జవహర్లాల్ నెహ్రూ.
ఉమ్, ఈమె ఉమ్, ఈయన?